నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే ప్రవీణ్ గా నీకేమైనా పిచ్చి పట్టింది అట్ట? ఓ నాకేమైందన్నా? మరి పసికిరి పాము గుడ్లు తెచ్చినవి ఎందుకు? ఓయ్ పాము గుడ్లు కాదన్న స్వామి, kamujupitta గుడ్ల. kamujupitta గుడ్ల. ఒరే కోని తింటివి, కోడి గుడ్లు తింటివి, మేకలో ఉండి అన్ని పాటలు తింటివి, చేపలు తింటివి, పీతలు తింటివి, ఆఖరికి సముద్రంలో తిరిగే నత్తలు కూడా తింటివి. ఇప్పుడు మళ్ళీ బుట్ట బుట్ట పిట్ల మీద పన్నవేంద్ర? అయినా ఇవన్నీ ఎట్టొస్తుండేరా నీకు? నిన్న పనుండి లూలు మాలకు పోతే చిన్న బాక్స్ లో బుట్ట బుట్ట గుడ్లు కనపడినాయి. ఏంటి రే చూస్తే kamujupitta గుడ్లు అని రాసింది. ఈ పిట్ట గుడ్లు ఒకసారి కూడా తినలేదా? వాటిని రూమ్ కి తెచ్చి ఉడకబెట్టి మసాలా కలుపుకున్న మైదా పిండిలో వేసి ఆ బుడ్డ కోడి గుడ్లకి మసాలా మైదా పిండి పట్టేదాకా కలబెట్టి ఆ తర్వాత 10 రూపాయలు లేస్ ప్యాకెట్ మెత్త మెత్తగా నలుపుకొని ఆ మెత్తగా నలుపుకున్న లేస్ పొళ్ళు ముందుగా ఉడకబెట్టి మసాలా మైదా పిండిలో ముంచుకుని కముజు గుడ్లేసి దొల్లిచ్చి వాటిని ఎత్తుకొని చిటచిటా కాలుతున్న నూనెలో వేసుకొని అటు ఇటు తిప్పుకుంటా ఎర్రెర్రగా దొర దొర కాలిన తర్వాత నూనెలోంచి బయటికి తీసుకుంటే కేరళ స్టైల్లో మంచూరియన్ కముజు గుడ్డు అయితే రెడీ అయిపోద్ది. ఆ గుడ్డు చూడండి క్రిస్పీ క్రిస్పీగా ఎట్టుందో. ఆ గుడ్డు లోపల సొన అయితే బుడ్డు బుడ్డిగా భలేగుంది. ఆ కముజు గుడ్ల మధ్యలో చీల్చుకొని ఒక రొంత మిరియాల పొడి నిమ్మదబ్బ పిండుకొని బఠానీలు తిన్నట్టు తింటా ఉంటే ఆ గుడ్డు పైన పొరేమో క్రిస్పీగా, లోపల దాని సొనేమో కారకారంగా, అబ్బబ్బబ్బబ్బా కమ్మ కమ్మంగా రచ్చ లేపింది. కానీ మీరైతే పోతా పురచేత్తో లైక్ వేసి పండు.